ఇవాళ మనం చూస్తే నిఖితా ఆయిల్స్ ఫస్ట్ కా నుంచి వాడుతున్న మిరప తోటలో ఉన్నాం. ఇది సింజెంటా 2043 వెరైటీ. కాపు ఎట్ట వచ్చిందో చూడండి. ఈ తోట వయసు 90 నుంచి 100 రోజులు ఉంది. మన రైతు కూడా మనతో పాటు ఉన్నాడు. ఇప్పుడు అన్న ఎన్ని రౌండ్లు అన్ని కూడా దీనికి అటు ఇటుగా?
నేను 13-14 రౌండ్ల దాకా వాడినాను సార్. నేను మొత్తం Micro nutrients sir.
మొత్తం నిఖితా ఆయిల్స్, మైక్రో న్యూట్రియంట్స్. కాపు ఎలా వచ్చింది? కింద కాపు చూడు, కింద నుంచి వచ్చింది కదా కాపు.
బ్రహ్మాండంగా వచ్చింది సార్, బాగుంది సార్. వచ్చింది సార్, కింద నుంచి కాసింది సార్.
మళ్ళీ పైన వచ్చే పట్టీలు ఎట్ట వస్తున్నాయి?
సార్ ఇక్కడ సార్, ఇంకా ఎట్లా వస్తున్నాయి సార్?
పైన వచ్చే పట్టీలు ఎట్ట వస్తున్నాయి చూడు. ఎక్సలెంట్గా వచ్చింది కాపు.
వచ్చింది సార్.
పైన వచ్చే పట్టీలు కానీ లాకులు కానీ, మళ్ళీ ఇదిగో పైన వచ్చే చిగుర్లు పోతలు అన్నీ కూడా బాగా వస్తున్నాయి చూడండి.
అవును సార్, అవును సార్, పోషణ అవును సార్,
సింజెంటా 2043 ఈ రకంగా కాయటం అనేది నిఖితా ఆయిల్స్ తోటే సాధ్యం.
అవును సార్,
చూడండి, ప్రతి రైతు కూడా మీరు గమనించండి. కంటిన్యూస్గా ఫస్ట్ కా నుంచి వాడిన చేను ఇది నిఖితా ఆయిల్స్.
అవును సార్, అవును సార్.
ఖర్చు తక్కువ, దిగుబడి ఎక్కువ, మంచి నాణ్యమైన పంట వస్తుంది నిఖితా ఆయిల్స్ వాడుకుంటే.